పంచాయతనం అంటే ఆదిశంకరాచార్య వారు భారతదేశంలో అనేక వైదిక మతాలు ఉన్నటువంటి సందర్భంలో వారందరికీ వాదించి వాళ్ళందరినీ ఓడించి అందులో చిట్ట చివరిగా ఆరు మతాలను స్థాపన చేయడం జరిగిందనమాట. అంటే ఆరు మతాలు అంటే మహమ్మదీయ మతము, క్రైస్తవ మతము అని కాదు. గణాపత్యము, శైవము, సౌరము, వైష్ణవము, శాక్తకేయము, కౌమారము అని ఆరింటిని షణ్మతాలు అంటారన్నమాట. ఆరంటే షణ్, ఆరు మతాల్ని స్థాపించారు. అందులో ఏంటంటే శైవము, పైత్యము, సౌరము, వైష్ణవము, శాక్తికేయము, కౌమారము, ఈ ఆరు మతాలని కలిపి షణ్మతాలు అంటారటండి. గణపతి, శివుడు, విష్ణువు, అమ్మవారు, సూర్యుడు, కార్తికేయుడు. ఈ ఆరుగురు ఎవరంటే గణపతి, శివుడు, విష్ణువు, అమ్మవారు మరియు సూర్యుడు, కార్తికేయుడు. ఈ ఆరు మతాలను శంకర్లు స్థాపించారు కనుక ఆయనను షణ్మతాప షణ్మతా స్థాప స్థాపనచారుడు అని కూడా అంటారటండి. అంటే ఆరు మతాలను స్థాపించిన వాడు అని అర్థమట, షణ్మత స్థాపనాచార్యుడు. ఎవరైనా సరే ప్రతిరోజు ఇంట్లో గణపతి, అమ్మవారు, విష్ణుమూర్తి, సూర్యనారాయణ, శివుడు ఈ ఐదుగురిని తప్పకుండా పూజించాలి అని శాస్త్రం తెలియజేస్తుంది. పూజ చేసుకునే వాళ్ళకి కంపల్సరీగా దేవుడి దగ్గర గణపతి, అమ్మవారు, విష్ణుమూర్తి, సూర్యనారాయణుడు అంటే సూర్యుడు, శివుడు, ఈ ఐదుగురిని తప్పకుండా పూజించాలి. ఇక కార్తికేయుడు అగ్నిస్వరూపుడు కనుక అగ్ని ఆరాధన హిందువుల్లో సనాతన ధర్మంలో మొదటి నుంచి ఉంది కనుక కార్తికేయునికి అగ్ని ఆరాధనతో సంబంధం ముడిపెట్టడం జరిగింది. కార్తికేయుని వదిలివేస్తే మిగ ఇక మిగతా ఐదు దేవతామూర్తులను అందరూ తప్పకుండా ప్రతినిత్యము ఆరాధించి తీరవలసిందేమాట. ఈ ఐదు మూర్తులను పంచాయతనము అని అంటారు. శివుడు మధ్యలో ఉండి మిగతా మూర్తులు చుట్టూ ఉంటే ఈశాన్యము, ఆగ్నేయము, నైరుతి, వాయువ్యము ఈ స్థానాల్లో ఇతర మూర్తులు ఉండి మధ్యలో శివుడు ఉంటే అది శివ పంచాయతనము అవుతుందన్నమాట. చాలామంది శివ పంచాయతనమే చేస్తూ ఉంటారు. మనకి తెలిసి చాలా చోట్ల మనం విన్నాము, చూస్తున్నాము కూడాను. శివ పంచాయతనం అంటే శివుడు మధ్యలో ఉంటాడు, మిగిలిన ఆగ్నేయము, నైరుతి, వాయువ్యము ఇతర స్థానాల్లో తక్కిన దేవతామూర్తులు కూడా ఉంటారన్నమాట. మధ్యలో అమ్మవారు ఉండి మిగతా మూలలో ఇతర మూర్తులు ఉంటే అది అంబికా పంచాయతనం అవుతుంది. మధ్యలో విష్ణుమూర్తి ఉండి చుట్టూ ఇతర మూర్తులు ఉంటే దాన్ని విష్ణు పంచాయతనం అంటారు. మనందరం కూడాను మధ్య పంచాయత్ విష్ణు పంచాయతనము కానీ అంబికా పంచాయతనం కానీ పాటించము. మనందరము శివ పంచాయతనమే ఎక్కువగా పాటిస్తూ ఉంటాం. మధ్యలో గణపతి ఉండి చుట్టూ ఇతర దేవతామూర్తులు ఉంటే అది గణపతి పంచాయతనం అవుతుంది. అదేవిధంగా మధ్యలో సూర్యనారాయణ మూర్తి ఉండి చుట్టూతా ఇతర మూర్తులు ఉంటే అది సూర్య పంచాయతనం అవుతుందన్నమాట. ఎవరు ఏ విధంగానైనా కానీ ఈ పంచాయతన పూజను ఆచరించుకోవచ్చు. ఇది విశేషమైనటువంటిది, ఫలితాలను కూడా ఇస్తూ ఉంటుంది. మనము కొన్ని ఆలయాలకు దర్శనానికి వెళ్ళినప్పుడు అక్కడ శివ పంచాయతనము మనకు కనబడుతూ ఉంటుంది. శివలింగము మధ్యలో ఉండి చుట్టూ మిగతా మూర్తులు ఉండడం గమనించి ఉంటారు. అలాంటి పూజ విశిష్టమైనటువంటిది అన్నమాట. ఈ మనకు ఎక్కువగా మంచి ఫలితాలు కూడా ఇస్తూ ఉంటుంది. నిత్యము ఈ పంచాయతన స్మరణ, ఈ పంచాయతన శ్లోకములను పఠించడం చేత ఆ పంచాయతన దేవత ఆరాధన ఫలితం మనకు దక్కుతుంది. కనుక నిత్యము ఈ స్తోత్రమును వినడం కానీ లేదా నేర్చుకొని చదవడం కానీ చేయండి. ఆ పంచాయతన మూర్తుల అనుగ్రహము మీ పైన ఉంటుంది. అందరికీ కూడాను శుభం కలుగుతుంది అని చెప్పి తెలియజేస్తూ ఉన్నారు. అందుకే ఎక్కువ శివ పంచాయతనమే మనం ఎక్కువగా పాటిస్తూ ఉంటాము. ఆలయాల్లో కూడా అదే ఉంటుందన్నమాట. మరి అందరూ విన్నందుకు అందరికీ ధన్యవాదాలండి. జై గురుదత్త.